తుమ్మిడిహెట్టి సుందిళ్లకు సీఎం గ్రీన్ సిగ్నల్. గ్రావిటీ ద్వారా ఎనభై టీఎంసీల తరలింపుకు ప్రపోజల్కు ఓకే. అవసరమైన ప్రణాళికలు, అంచనాలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశం. ఇక్కడ ఏంటంటే సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీ రిపేర్ల బాధ్యత ఏజెన్సీలదేనని మరోసారి తేల్చి చెప్పిన సీఎం. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ లేఖపైన ఆరా అన్ని డ్యాముల స్టేటస్ రిపోర్టులు సిద్ధం చేయాలని సూచన. అయితే గతంలో అవినీతికి పాల్పడి నాసిరకం మెటీరియల్ వాడి కమిషన్ల కోసం కట్టిన ప్రాజెక్టులు కుప్పగూలినాయి. కుప్పగూలినాయి అంటే ఇక మీన్స్ అవి పనికిరావు. ఏడు పిల్లర్లు కుంగినాయి. వాటినన్నిటిని రిపేర్ చేయాల్సిన బాధ్యత ఆ ఏజెన్సీలదే అని చెప్పేసి మరోసారి వ్యక్తం చేసి చెప్పేసిర్రు. అయితే గతంలో మేడిగడ్డ మేడిగడ్డ మొత్తం ఇక దాన్ని ఇక ఎట్లా అంటే కాళేశ్వరం కాళేశ్వరం ఇక ప్రపంచంలో ఇదొక్కటే, భారతదేశానికి మొత్తం నీళ్ళు ఈ కాళేశ్వరం నుంచే పోతున్నాయి, అవసరమైతే ప్రపంచానికి కూడా ఇక్కడ నుంచే నీళ్ళు అందిస్తామన్నట్టుగా మాట్లాడిర్రు కాళేశ్వరం గురించి. కానీ లాస్ట్కు ఆ పిల్లర్ కుంగిపోయింది, దాన్ని నీళ్ళు నింపితే మొత్తాన్ని కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి నీళ్లు నింపలే. వాళ్ళు కూడా గతంలో నింపండి నింపండి నింపండి, ఎందుకు నింపినాక కూలిపోతే కింద గ్రామాలు ముంపుకు గురైతే అప్పుడు ఏంది, వీళ్ళకి తెలియదా, ఇంజనీర్లు లేరా, మేము ఎట్లా నింపి నింపి ప్రజల ప్రాణాలు పోగొడతారా అని ప్రభుత్వం మీద ఇంకొక చెడ్డ పేరు తీసుకొస్తందుకు కూడా రాజకీయంగా కుట్రలు పన్నీరు. ఇవన్నీ కుట్రలు తిప్పికొట్టి రేవంత్ రెడ్డి గారు ఇది మీరు ఎంత వరిలినా వేస్ట్, ప్రజల భద్రతనే ముఖ్యం అనుకున్నాడు, దాన్ని నింపలే. ఇక రిపేర్ అయినాక నింపే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. అయితే అప్పట్లో అన్నారం సుందిల్ల వీటిలో లుంగలు ఏర్పడ్డాయి. లుంగలు ఏర్పడి కింది నుంచి నీళ్లు పోతున్నాయి. అప్పుడు ఏం చేసిర్రు, ఇసుక బస్తాలు తీసుకుపోయి అని లేచిర్రు. ఏదా గుండ్రటి బోట్ల కూర్చొని పోయి ఇసుక బస్తాలు తీసుకుపోయి అని లేచిర్రు. ఇది ఎవరన్నా వీడియో తీసి వేయగలని, అప్పుడు ఎలక్షన్లు వస్తాయి ఇక నెక్స్ట్ అని అనంగా. కానీ ఎంత కకృతి చూడు, కమిషన్ల కోసం పనిచేస్తే ఎవరు నష్టపోయారు ఫైనల్గా? ప్రజలు నష్టపోయారు, ప్రజల పైసా నష్టపోయింది, ప్రజల పైసలు అవి. ప్రభుత్వం అంటేనే ప్రజలు. లాభపడ్డది ఎవరు? వాళ్ళు లాభపడ్డారు. ఎవరు? పాలించిన వాళ్ళు, అధికారులు. దాంట్లో ఈఎన్సీలు మూడు వందల కోట్లు ఒక ఆయన, ఐదు వందల కోట్లు ఒక ఆయన, వాళ్ళే వందల కోట్లు వేస్తే దాని పైనున్న మంత్రులు ఎన్ని వేల కోట్లు వేసి ఉంటారు ఒకసారి ఆలోచించుకోరు. అందుకనే ఇక నెక్స్ట్ అట్లా జరగకుండా ముఖ్యమంత్రి గారు దాని మీద అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక్కడ పనులను పర్యవేక్షిస్తుండాలి, ఎక్కడ కూడా నాసిరకం వాటి వాడకుండా స్టాండర్డ్గా పని జరిగేటట్లు చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసిర్రు. కానీ నిజంగా ఎంత అంటే దాని గురించి అయితే ఎట్లా చెప్పిర్రంటే, ఊర్లలో కూడా పా ఇక పాతినప సామాను అల్లం ఎల్లిగడ్డ అమ్ముతందుకు మైకులు పెట్టుకుంటారు చూడు, ఆ రకంగా మైకులు పెట్టి చెప్పి తాబోయిర్రు. ఎక్కడ ప్రెస్ మీట్లో పెడితే ఏమన్నా అంటే కాళేశ్వరం భారతదేశానికి మొత్తం నీళ్ళు ఇస్తున్నది ఇక్కడ నుంచే అన్నట్టుగా మాట్లాడిర్రు దొంగలు. చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడంలా ఎంత దిట్ట అంటే అంత దిట్టగా తయారయ్యారు బా దొంగలు.